ఏమి వ్యాపారం బంగారు గుడ్లు వలె సాగుతున్నదా లేక లేనిచో హోటలు అమ్మివేయదము. చూడు దామోదరా, హోటలు 50 లక్షలకు తక్కువకి ఎంత మాత్రము అమ్మడానికి వీల్లేదు. ఇదిగో నీ కులదీపకుడు జాకి ఇక్కడే కాకి వలె కావు కావుమనుచున్నాడు, మాట్లాడము.
హాయ్ డాడీ, ఎలా ఉన్నావు చెప్పు. జ్వరం అయితే జర్మనీ, తలనొప్పి అంటే తాష్కెంట్, పిచ్చి అయితే పిట్స్బర్గ్ తీసుకెళ్తాను. వాట్?
ఏమా గోడ ప్రక్కన మండ్ర గబ్బ వలె పొంచి ఉంటివి?
ఏం లేదు సార్, అమ్మాయి గారు పిక్నిక్ విషయం కనుక్కుని ఇటు వెళ్తున్నాను.
వెళ్ళుము.
ఏమిటి నాయరు, ఏం చేస్తున్నావు?
రండ రండ.
టీ ఎవరికి?
ఇది నంబ జాకీ బాబు ఉండడే, ఇది వాండికి. ఇది నంబ విజయబాబు ఉండడే.
ఆహా, సర్లే. మన అవుట్ హౌస్ లో జానకమ్మ గారు లేరు? జానకమ్మయ్యా వెళ్ళి ఆవిడ నిన్ను రమ్మన్నానని చెప్పు.
ఉండారు ఉండారు. సరే, అట్లాగే చెప్తును.
పీకానంటే దెబ్బ, పైన కింద అబ్బా.
నేను స్టేట్స్ లో ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ స్టార్ హోటల్లో తిని లంచ్ గా లాస్ ఏంజల్స్ చేరుకునేవాడిని, డిన్నర్ డెట్రాయిట్ లో ముగించేవాడిని. అదో తీయని అనుభూతి. అమ్మా అబ్బో జీవో,
ఏంటి ఏమైంది?
కడుపులో ఏదో గందరగోళం. అలజడి.
ఏమిటి ఏమైంది?
అబ్బో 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 అప్పంటే అమ్మో, ఎక్కడ నా డబ్బా? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది నా డబ్బా. ఇక్కడ మాత్రం నువ్వు పట్టుకో, ఇప్పుడు వస్తా, వస్తాను. ఎక్కడ పొదలు? ఇక్కడ, ఇక్కడ కాదు, ఇక్కడ ఉన్నాయి పొదలు, ఇక్కడే ముగించేస్తా. మీరున్నారు కదా, ఉండండి, ఇప్పుడు వస్తాను, వెయిట్ చేయండి.
ఏమైంది అతనికి?
స్టేట్స్ లో చేసిన ప్రోగ్రామ్స్ చాలక మిగిలిన ప్రోగ్రామ్స్ ఇండియాలో ఏర్పాటు చేసుకున్నాడు పాపం.
గొప్పే. విజయ్, నీకేం అప్సెట్ కాలేదా?
అయితే మీకు చూడాలని సరదాగా ఉందా?
నానా, ఊరికే అడిగాను.
అమ్మాయా, సారీ ఫ్రెండ్స్, కాస్త ఎక్కువ టైం తీసుకున్నట్టున్నాను. బయలుదేరేటప్పుడు టీ తాగాను కదా, అప్పటి నుంచి ఏదో అవుతుంది. అది ఇది అని ఇప్పుడు తెలిసింది. వెధవ, గేదె వాళ్ళ బదులు గాడిద వాళ్ళతో చేసినట్టున్నావు tea. Cook's mistake, not mine. I'm always right.
దా దా ఎక్కమ్మా, బయలుదేరదాం.
బయలుదేరాలి కదా, మళ్ళీ వెళ్ళాలనుకున్నాను. వెధవటి తాగకూడదు ఎప్పుడు. పదండి పోదాం. స్లోగా వెళ్ళాలి, ఫాస్ట్ వద్దు. ఏమిటో అసలు ఇండియన్ ఫుడ్ తినాలనే వచ్చాను ఇండియాకి, కానీ టీతోనే మొదలైంది దుర్దశ. కానీ ఈ చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై, రొయ్యలు వేపుడు ఉన్నాయే, నాకు చాలా ఇష్టం. అవి తింటూ ఉంటే అదో అనుభూతి. అమ్మో అబ్బో జీబాబో అమ్మంటుంటే అబ్బో అబ్బో, మళ్ళీ కడుపులో గందరగోళం. ఇప్పుడే వస్తా, ఈసారి తొందరగా వస్తానుగా.
మళ్ళీ ఎంతసేపు? ఇదిగో పేపర్ చదువుతూ కూర్చో.
వద్దు, సీనరీస్ చూస్తూ కూర్చుంటాను. ఇక్కడ పొదలక్కడ, అమ్మో ఇక్కడ మనుషులున్నారు, ఈ సైడ్ అయితే బాగుంటుంది.
ఏమైంది రేఖ అతనికి?
మరేం లేదు, రాంగ్ నంబర్ డైల్ అయింది అంతే కదండి రేఖాదేవి గారు.
అంతే, లేకపోతే ఇలా ఎందుకు జరుగుతుంది? వేరే విధంగా జరిగేది.
నువ్వేటే
సామాను సామాను.
తీసుకురండి.
ఏమిటి నువ్వు వెళ్లకుండా ఒంటరిగా కూర్చున్నావు?
ఒంటరిగా ఎక్కడున్నాను, జంటగా నువ్వున్నావుగా.
నాలాంటి వాళ్ళతో కలిసి ఉంటే చాలా తంటాలు ఉంటాయమ్మా. ఏమిటి అలా చూస్తున్నావు?
ఏ మందు పెట్టావు బాబు, రాత్రంతా నిద్ర లేకుండా చేశావు.
నేనా? నేనేం చేశాను?
కళ్ళు మూసుకుంటే కలలోకొచ్చావు, కళ్ళు తెరిస్తే ఎదురుగా నించున్నావు, పడుకుంటే పక్కనే ఉన్నావు, లేచి కూర్చుంటే ఒళ్ళో కూర్చున్నావు, స్నానం చేస్తుంటే.
బాత్రూంలోకి వచ్చానా? ఇది మరీ అన్యాయం. నా రూమ్లో నా మా నాన్న మంచి బాలులా లుంగీ కట్టుకుని కూర్చుంటే నువ్వు వచ్చి.
ప్లీజ్, నేనొచ్చి ఏం చేశానో చెప్పొద్దు.
చెంబుగాడు వస్తున్నాడు. చెంబు దా దా అమ్మా.
ఏమిటి నాకు శిక్ష? కనీసం సరైన ఫుడ్ కూడా తినలేకుండా పోతున్నానే. ఇదే ఇంట్లో ఉంటే శుభ్రంగా దొడ్లోకి వెళ్ళి, చాలా అసహ్యంగా ఉంది. టాయిలెట్కి ఉండేవాడు శుభ్రంగా.
లత, నువ్వు నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళు.
విజయ్, ఇలా మాటి మాటికి కడుపులో సిగ్నల్ రావడం, నేను అసహ్యమైన పెట్రోల్ డబ్బా పట్టుకుని తుప్పల చోటికి పొదల చోటికి పరిగెత్తడం నాకు చాలా అసహ్యంగా ఉంది. ప్లీజ్ నన్ను ఇంటికి తీసుకెళ్ళు.
చిచిచి, నిన్ను కాదు కుక్కని.
కుక్క
క్యారేజీల్లో అంత ఫుడ్ పెట్టుకుని ఇంటికి వెళ్తానంటావిటయా?
తిండి విషయం మాత్రం మాట్లాడుకు, మళ్ళీ నేను ఆ తుప్పల చోటు పరిగెత్తాలి. విజయ్, నన్ను ఇంటికి తీసుకెళ్ళి విజయ్.
ముట్టుకోవద్దు.
ముట్టుకోను.
వానపావుల్లా మెలికలు తిరిగే నిన్ను నేను ఇంటికి తీసుకెళ్ళాను అనుకో, రేఖాదేవి గారు నన్ను ఉద్యోగం నుంచి పీకేస్తారు.
అయితే నేనేం చేయాలి? నిమిషానికి ఒకసారి చెరువుల దగ్గరికి కాలువల దగ్గరికి పరిగెత్తుతూ ఉండాలా? విజయ్, కనీసం మందో మాకో చెప్పు.
ముట్టుకోవద్దయా.
కోను.
నా దగ్గర మందు మాత్రం లేదు కానీ ఏకదాటిగా ఆగని పద్ధతిలో పిస్టన్స్ కొడుతూ ఉంటే ఆపడానికి ఒక చిన్న చిట్కా ఉంది.
చిట్కా ఉందా? చెప్పు మరి, చెప్పు.
ముట్టుకోవద్దు, చెప్తా పద.
కోను. ముట్టుకో, ముట్టుకోను. పదా, వస్తున్నావుగా.
ఆగు. గేదె పైలా వంగు.
వంగుంటే హఠాత్తుగా ఏదైనా.
ఏమీ అవదు, వంగో. బాగా వంగోలే, వంగో. ఇప్పుడు నీకు ఇష్టమైన వాళ్ళు తలుచుకో.
చచ్చిపోయిన మా అమ్మమ్మ,
చచ్చిపోయిన వాళ్ళేంటి, బ్రతుకున్న వాళ్ళు తలుచుకో.
బతికున్నది మా నాన్నొక్కడే.
పేరేమిటి, ఎక్కడుంటాడు, అడ్రస్ గట్టిగా తలుచుకో.
దామోదరం, బెంగళూరు, Mahatma Gandhi road, house number 402.
మళ్ళీ తలుచుకో.
Mahatma Gandhi road, house number 402.
ఇప్పుడు సరిపోద్ది.